శాసనసభ నియోజకవర్గ పరిధిలో చూస్తే సార్, రాయపోల్ అని ఒక మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఉంటుంది సార్. ఫస్ట్ ఫ్లోర్ లో మెదక్ లాంటి ప్రాంతం లోపల ఒక మంచి పోలీస్ పరేడ్ గ్రౌండ్ ఏర్పాటు చేసి మొట్టమొదటి పరేడ్ని మా అందరి ముందు ఇంత గొప్పగా నిర్వహించినందుకు మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను. సో పోలీసులు అంటే ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీలో ఉండేటువంటి వ్యక్తులు. మంచైనా చెడైనా పొద్దున్నేస్తే ముఖ్యంగా మాలాంటి ప్రతిపక్ష నాయకులకి పోలీసులకి రోజు నిత్యం సమరం సంఘర్షణే ఉంటుంది. వాళ్ళ విధి నిర్వహణలో భాగంగా లా అండ్ ఆర్డర్ని ప్రొటెక్ట్ చేసే పరిణామ క్రమంలో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ విధికి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చి పోలీస్ మిత్రులు పనిచేయడం పనిచేస్తారని చెప్పడం లోపల ఎట్లాంటి సందేహం లేదు. డీజీపీ గారు, ఈ సందర్భంగా మీ దృష్టికి ఒకటి రెండు విషయాలు. అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి twenty four into twenty four into seven పనిచేస్తున్నటువంటి మా పోలీస్ కానిస్టేబుల్, పోలీస్ మిత్రులకి కొన్ని సమస్యలు ఉన్నాయి. మీకు తెలియదని కాదు డీజీపీ గారు, బట్ వింటే సమస్యను పరిష్కరిస్తారనేటువంటి ఒక ఆశ. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసేటువంటి మా పోలీస్ మిత్రులు ఏదైనా ఇబ్బంది వచ్చి ఆసుపత్రికి పోతే పాత ప్రభుత్వం పుణ్యమాని పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ బిల్లులు అన్నీ అట్లే పెండింగ్ ఉన్నాయని, దాదాపు పదమూడు నెలలైనా కొత్త ప్రభుత్వం బిల్లులను అట్లే పెండింగ్ పెట్టడం వల్ల ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు హాస్పిటల్కి పోతే పోలీస్ సిబ్బందికి ఇబ్బందులు వస్తూ ఉన్నాయని మాకు కలిసినప్పుడు అప్పుడప్పుడు పోలీస్ మిత్రులు చెప్తా ఉంటారు. మీది యూనిఫామ్ సర్వీస్, మీ ముందు మాట్లాడాలంటే భయపడతారు, జిల్లా ఎస్పీ గారికి చెప్పుకోవాలన్న భయం ఉంటుంది. కానీ ఇది సమస్య సార్, దీన్ని అడ్రస్ చేయాల్సింది మీరే, అందరికీ మీరే, రాష్ట్ర పోలీస్ శాఖకి మీరే బాస్ కాబట్టి you have to take care of your family sir. నేను అంటున్నా వీళ్ళంతా మీ కుటుంబం కాబట్టి మీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటల్కి పోదామంటే hospitals they are not treating them in a proper way. కారణం ఏంటంటే మాకు పాత బకాయిలు రావాలి, పాత బకాయిలు వస్తే కానీ మేము ట్రీట్మెంట్ చేయమని చెప్పి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది సార్. అంతేకాకుండా ప్రతి నెల రెండు వేలు లేదా రెండు వేల ఐదు వందల రూపాయలు టీఏడిఏల పేరిట వచ్చేటువంటి డబ్బుల్ని కూడా ఒక్కొక్కసారి ఆరు నెలల వరకు పెండింగ్ లో పెడతా ఉన్నారు డీజీపీ గారు. వీటిని మీరు మొదటి ప్రాధాన్యతగా చూడాలని చెప్పి నేను మీకు వారి తరఫున, ఎందుకంటే వారికి నోరుండి మాట్లాడలేనటువంటి వాళ్ళు, విధిని గౌరవించే వాళ్ళు, యూనిఫామ్ ని గౌరవించే వాళ్ళు, యూనిఫామ్ లో ఉన్నారు కాబట్టి మాట్లాడద్దు కాబట్టి మాట్లాడతలేరు. కానీ ఇది వాళ్ళ ఆవేదన సార్. ఆవేదనని మీరు వింటే వారు మరింత మెరుగ్గా పనిచేస్తారనేది నా విజ్ఞప్తి సార్. ఇకపోతే మా జిల్లాకు సంబంధించి మాకు చాలా కాలం నుంచి కొన్ని పోలీస్ స్టేషన్లు, పోలీస్ స్టేషన్లకి సొంత భవనాలకు సంబంధించినటువంటి అంశాలు చాలా పెండింగ్ లో ఉన్నాయి సార్. అట్లే అప్గ్రేడేషన్ ఆఫ్ పోలీస్ స్టేషన్స్ కూడా చాలా వరకు రిక్వైర్మెంట్ ఉంది. ఎట్లాగో పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మొదటగా నేషనల్ హైవే తీసుకుంటే సార్, తూప్రాన్ దాటిన తర్వాత చేగుంట మధ్యలో కొత్తగా మాసాయిపేట అనే కొత్త మండల కేంద్రం అయింది సార్. మండలం అయితే పనిచేస్తుంది కానీ ఆ మండలానికి ఒక పోలీస్ స్టేషన్ రాలేదు సార్. అందుకని మాసాయిపేటకి ఒక కొత్త పోలీస్ స్టేషన్ మంజూరు చేయాల్సిందిగా నేను రాష్ట్ర డీజీపీ గారికి ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. అదే రకంగా సార్ నార్సింగ్.